ఎవరైతే ఈనాడు లైసెన్సులు తీసుకుంటున్న నా కుటుంబ సభ్యులందరూ మీరు లెగిసి ఒక చిన్న ప్రతిజ్ఞ చేద్దాం. Telangana ప్రభుత్వ survey సెటిల్మెంట్ మరియు భూమి రికార్డుల శాఖ ద్వారా survey లైసెన్స్ కోసం శిక్షణ పొందిన నేను నిబంధనలను తూచా తప్పకుండా పాటిస్తూ చిత్తశుద్ధితో నిజాయితీగా ప్రభుత్వం రైతులు ఆశించిన సేవలను పరిపూర్ణంగా అందిస్తానని నా వంతు పౌర బాధ్యతలను మనస్ఫూర్తిగా నిర్వహిస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. ఏదైతే ఇప్పుడు మనం మనస్ఫూర్తిగా మనస్సాక్షిగా ప్రతిజ్ఞ చేశామో, ఎక్కడా చిన్న పొరపాటు కూడా జరగకుండా, ఎక్కడా చిన్న ఇబ్బంది కూడా ప్రజలకు జరగకుండా ఉండే విధంగా ప్రభుత్వ ఆలోచనలకు అనుగుణంగా చిత్తశుద్ధితో ఈ మంచి పరిపాలనలో మీరు కూడా మంచి పేరు తెచ్చుకునే విధంగా మీ మీ మండలాల్లో, మీ మీ నియోజకవర్గాల్లో, మీ మీ జిల్లాలలో మంచి సేవలు ఈ రెవెన్యూ వ్యవస్థకి తీసుకొస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.